సిఆర్టీలు ఇక్కడ ఐటీడీఏ ముందు కూర్చున్నారని తెలిసి కూడా మరి ఇక్కడి అధికారులు ఎందుకు స్పందించట్లేదో నాకైతే అర్థం కావడం లేదు. కాబట్టి మిత్రులారా, ఈ టెంట్ కింద మనం కూర్చొని చెప్పేవారి మాటలు వినకుండా కనీసం మన రోజువారీ యాక్టివిటీస్ చేయాలి మనం. మొదటి నుంచి నాకు వచ్చినటువంటి ఆలోచన అదే, ఒక 4-5 రోజులు మనం కూర్చున్నాం, సంతోషం. యాక్టివిటీస్ చేయాలి మనం. నిరవధిక సమ్మె అంటే టెంట్ కింద కూర్చోవడం కాదు. చెప్పేవారి మాటలు వినాలి, మనం యాక్టివిటీస్ చేయాలి. మనం ఇక్కడ కూర్చున్నాం కానీ అక్కడ ఐబీ నుంచి అక్కడ మనం ఏం చేస్తున్నాం ఎవరికి తెలియదు. కాబట్టి నేను కొన్ని రాసిన ఇక్కడ పాయింట్స్. రోజువారీ కార్యక్రమాలు మనం చేయాలి. ఒకటి, ముగ్గులు వేయడం ఒక కార్యక్రమం చేయాలి. అది పర్మిషన్ తీసుకొని చేస్తామా, ఎట్లా చేస్తామో సమ్మె కమిటీ వాళ్ళు చూసుకుంటారు. వంట వార్పు చేయాలి. ఇక్కడ నుంచి ర్యాలీగా మన పోలీస్ డిపార్ట్మెంట్ వారి యొక్క అనుమతి తీసుకొని ఇక్కడ నుంచి ర్యాలీగా ఐబీ వరకు వెళ్ళి మానవహారంగా అక్కడ అంబేద్కర్ గారికో లేదంటే కేబీ కాంప్లెక్స్ వెళ్ళి కుమరం భీం గారికో వినతి పత్రం మనం ఇవ్వాలి. ఇక్కడ కూర్చుంటేనే కాదు, మనం యాక్టివిటీస్ చేస్తేనే మన యొక్క సమస్య బయట వాళ్ళకి తెలుస్తుంది. బయట ఉట్నూరులో ఉన్న వాళ్ళకు కూడా తెలుస్తుంది, సిఆర్టీలు వాళ్ళ ప్రాబ్లం కోసం పోరాడుతున్నారు. మనం ఏం చేస్తున్నాం? వస్తున్నాం, సగం మంది టెంట్లో ఉంటున్నారు, సగం మంది బయట ఉంటున్నారు, కొంతమంది హోటల్లో ఉంటున్నారు.